ఉమ్మడి adilabad జిల్లాలో భానుడు భగ్గుమంటున్నాడు. పగటి ఉష్ణోగ్రతలు సాధారణ కంటే ఎక్కువ డిగ్రీలుగా నమోదవుతున్నాయి. భానుడి ఉగ్రరూపానికి జిల్లా ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఎండ వేడిమికి వడగాల్పులు తోడవుతున్నాయి. దీంతో జిల్లా వాసులు మరింత ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 44 డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తాజాగా ఆదిలాబాద్లో 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యింది. జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో ఇంతకంటే ఎక్కువగా ఉష్ణోగ్రత నమోదయ్యింది. పెరుగుతున్న ఉష్ణోగ్రత, వడగాల్పుల కారణంగా జిల్లాలో పలువురు వడదెబ్బ తగిలి మృతి చెందారు. కాగా మరికొన్ని రోజుల పాటు ఉమ్మడి adilabad జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే adilabad జిల్లా ఆరెంజ్ జోన్లో ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. పెరిగిన ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.
ఈ 4-5 రోజుల నుండి ఎండ తీవ్రత ఎక్కువగానే ఉంటున్నది. ప్రతిరోజు 43, 44 డిగ్రీల కంటే తక్కువ మించి ఉంటలేదు ఎండ. ఇక ప్రతిరోజు పని చేసుకునే వాళ్ళకైతే ఇంత ఎండలో తిరగడం చాలా కష్టమే. ఎట్లయినా అనారోగ్యం పాలు కావాల్సిందే, కాకపోతే పనులు చేసుకోవాల్సిందే. కానీ ఈ ఎండతోటి పిల్లల్ని కూడా అసలు ఎక్కడికి తిప్పుదామంటే కూడా పాపం పిల్లలకు అసలే సెలవులల్లా ఇంట్లోనే ఉంటున్నారు, ఎక్కడికి తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంటలేదు. సూర్యుడు తన ప్రతాపాన్ని సాయంత్రం 6 వరకు కూడా తగ్గిస్తలేడు.
కాగా ఉమ్మడి adilabad జిల్లాలో వేసవి కాలంలో ప్రారంభంలో కొంత మబ్బులు కమ్ముకోవడం, అడపాదడపా వర్షాలు కూడా కురియడంతో వేసవి ఎండల ప్రభావం అంతగా కనిపించలేదు. కానీ గత 2-3 రోజుల నుండి పెరిగిన ఎండ తీవ్రత ఆందోళన కలిగిస్తోంది. అత్యధికంగా adilabad జిల్లా బేలా, మంచిర్యాల జిల్లా నస్పూర్లో 44.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా, నిర్మల్ జిల్లా దస్తూరాబాద్లో 44.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యింది. అటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని పలు మండలాల్లో 44 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఇంకా ఉమ్మడి జిల్లాలోని పలు మండలాల్లో 43 డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
ఈ సంవత్సరం చూసుకుంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎండ ఎక్కువగానే ఉన్నదా అనిపిస్తున్నది. ఇక వాతావరణ శాఖ వాళ్ళు ఇంకా చెప్తూనే ఉన్నారు, ఇంకా 5-6 రోజులు ఈ ఎండ తీవ్రత భరించాల్సిందే అని. కానీ ఇంత ఎండలో పనులు చేసుకోవడం అనేది చాలా కష్టంగా ఉన్నది. మొహాన్నంతా ప్యాక్ చేసేసుకొని ఎండ నుంచి కాపాడుకోవడానికి కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ తిరగాల్సి వస్తున్నది. మళ్ళీ చల్లని పానీయాలు తాగడము అట్లాంటివి అయితే అసలు బందే లేదు. ప్రతిరోజు కొబ్బరి బొండ కనిపించిందంటే కథం అక్కడికి వెళ్ళి కొంచెం సేద తీర్చుకోవడము, కొబ్బరి నీళ్ళు తాగడము, ఇంటికి వెళ్ళిందంటే చల్లటి నీళ్ళు తాగేసేయడము, గబగబా ఇట్లాంటివి చేయాల్సి వస్తున్నది.
ఎండ వేడిమి, వడగాల్పుల కారణంగా ప్రజలు బయట కాలు పెట్టేందుకు జంకుతున్నారు. పగటిపూట రహదారులు నిర్మానుష్యంగా మారుతున్నాయి. అవసరమైతే తలకు రుమాలు చుట్టుకుని బయటకు వస్తున్నారు. మరోవైపు వీధి వ్యాపారులు గొడుగులు పెట్టుకుని వాటి కింద కూర్చొని పండ్లు, కూరగాయలను విక్రయిస్తున్నారు. తోపుడు బండ్లపై వ్యాపారం నిర్వహించేవారు నీడ కోసం తడకలను ఏర్పాటు చేసుకుని ఒకే చోట విక్రయాలు జరుపుతున్నారు. ఒక్కసారిగా పెరిగిపోయిన ఉష్ణతాపంతో పిల్లలు, వృద్ధులు అల్లాడిపోతున్నారు. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం కూడా అవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలకు సూచిస్తున్నారు. ఇక నిత్యావసరాలు, ఇతర రోజువారీ పనుల కోసమైతే బయటకు రాక తప్పదని ప్రజలు వాపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ గతంతో పోల్చితే ఈసారి ఎండల తీవ్రత అధికంగానే ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పుడు మేము బీద వాళ్ళము, ఎక్కడ పని చేయబోక ఇక్కడ నీడలల్లా, చెట్ల శామలల్లా కూర్చుండి ఉంటున్నాము. అయితే ఇప్పుడు వ్యవసాయం పనికి పోయిన వాళ్ళ గతి ఏంది? బుడుబుంగలు తెంపుతున్నారు, మక్కలు ఇరుస్తున్నారు, వాళ్ళ గతి ఏందో ఏం సఖ్యం కాకలేదు.